This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Learn Smart Maths Lab ఈ విద్యా సంస్థల్లో ప్రవేశపెట్టాక ఇక్కడ విద్యార్థుల్లో ఎలాంటి అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు, వాళ్ళు గణిత విజయాలు ఎలా సాధిస్తున్నారు, మ్యాథ్స్ విజయాలు ఎట్లా సాధిస్తున్నారు, టీవీఆర్ విద్యా సంస్థల అధినేత శ్రీ కోటిరెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నేను 1989 నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు కూడా పిల్లలకి క్లాసులు తీసుకుంటాను. క్లాసుల్లోకి వెళ్తే పిల్లవాడు మ్యాథమెటిక్స్ అంటే నాకు కొంచెం భయం అని చెప్తూ ఉంటారు. అంటే ఏ సబ్జెక్ట్ నీకు డిఫికల్ట్ ఫీల్ అవుతావు అని విద్యార్థిని అడిగితే ప్రతి ఒక్క విద్యార్థి కూడా మోర్ దెన్ 50% నాకు మ్యాథ్స్ అంటే కొంచెం భయం, మ్యాథ్స్కి నేను ఎక్కువ కేటాయిస్తానని చెప్పని చెప్తున్నాడు. 2 years back, 2 సంవత్సరాల క్రిందట ఆఫ్టర్ కరోనా ఈ లెర్న్ స్మార్ట్ మ్యాథ్స్ అనేటువంటిది మా అన్ని స్కూల్స్లోనూ ఇంప్లిమెంటేషన్ చేయటం జరిగింది. ఆ maths lab, maths activity implementation తర్వాత ఈ మ్యాథ్స్ ల్యాబ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే doing the maths on fingers with the help of the ఫింగర్స్తో పాటు ఆ మ్యాథమెటిక్స్లో plus, minus, divided by and into ఈ 4 కాన్సెప్ట్స్ కూడా చాలా ఈజీగా అర్థమయ్యేటువంటి రీతిలో పిల్లవాడికి వివరించడం జరిగింది with the help of examples. Science ల్యాబ్లో సైన్స్ ఎక్విప్మెంట్ ఎలా ఉంటుందో ఈ మ్యాథ్స్ ల్యాబ్లో కూడా ఆ మ్యాథమెటిక్స్ యొక్క పరికరాల ద్వారా పిల్లవాడు చాలా ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటున్నాడు. అంటే వాడు నేర్చుకొని అక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాడు కాబట్టి ఆ కాన్సెప్ట్ అనేది చాలా చక్కగా ఉంది. ఆ కాన్సెప్ట్ ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత మా పిల్లలు గణనీయమైనటువంటి మార్పు రావటం జరిగింది. లెక్కల్లో ఇప్పుడు ఎవరు ఏ క్లాస్కి వెళ్ళినప్పటికీ నాకు లెక్కలంటే భయం లేదు, నేను లెక్కల్లో I can do anything and everything, ప్రతి ఒక్క ప్రాబ్లం నేను సాల్వ్ చేయగలను అనేటువంటి ఆత్మవిశ్వాసంతో పిల్లవాడు చెప్పడం జరుగుతుంది.